కాకినాడ దుమ్ములపేట రాజీవ్ గృహకల్ప అపార్ట్మెంట్లో పారిశుధ్యాన్ని పర్యవేక్షించాల్సిన సిబ్బంది తమ దురహంకారాన్ని ప్రదర్శిస్తూ ప్రజారోగ్యాన్ని పణంగా పెట్టిన అమానుష సంఘటన బుధవారం చోటు చేసుకుంది. కాకినాడ దుమ్ములపేట నాలుగవ సర్కిల్లో పారిశుధ్య నిర్వహణ అధ్వానంగా ఉంది. రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిందనుకున్న తరుణంలో చెత్త పన్ను తొలగించి పారిశుధ్యాన్ని మెరుగుపరుస్తారని ఆశిస్తున్న కాకినాడ నగర ప్రజలకు చేదు అనుభవం ఎదురైంది. స్థానిక దుమ్ములపేట రైల్వే గేట్ సమీప రాజీవ్ గృహకల్ప అపార్ట్మెంట్లలో పారిశుధ్య నిర్వహణ పర్యవేక్షణ లోపాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో భాగంగా అపార్ట్మెంట్ ప్రజలపైన స్థానిక శానిటరీ ఇన్స్పెక్టర్ మరియు సిబ్బంది తమ దురహంకారాన్ని ప్రదర్శించిన తీరు పలు విమర్శలకు తావిస్తోంది. అపార్ట్మెంట్లలో చెత్త సేకరించేందుకు ఏర్పాటు చేసిన డస్ట్బిన్లను, వాహనాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవడం లేదంటూ ఆగ్రహించిన శానిటరీ ఇన్స్పెక్టర్ అపార్ట్మెంట్ల వాసులపై ఆగ్రహంతో చుట్టుప్రక్కల సేకరించిన మొత్తం చెత్తను అపార్ట్మెంట్లలో కాలనీ వాసుల ఇళ్ల ముందు వేసి తన అక్కసును, ఆగ్రహాన్ని ప్రదర్శించారు. మున్సిపల్ సిబ్బంది తీరుతో అవాక్కైన ప్రజలు చేసేదేమీ లేక ప్రభుత్వం మారినా అధికారుల తీరు మారకపోవడానికి ఇదే నిదర్శనమని వాపోయారు. మంచి రోజులు వస్తాయనుకున్న తమకు ఇటువంటి అహంకారపూరిత సంఘటనలు చోటు చేసుకోవడంపై అచేతనంగా ఉండిపోయారు. పారిశుధ్య నిర్వహణలో భాగంగా బహిరంగ ప్రదేశాలలోనూ రోడ్లపైన చెత్త వేసే వారికి అపరాధ రుసుము విధిస్తామంటూ మైకుల ద్వారా ఊదరగొట్టే కార్పొరేషన్ అధికారులు ఆ దిశగా చర్యలు చేపట్టకపోగా ఎవరో కొద్దిమంది చేసిన తప్పుకు బయట నుండి కూడా చెత్తను తీసుకువచ్చి ఇళ్లల్లో అందరూ తిరిగే మెట్ల దగ్గర, గుమ్మాల దగ్గర వేసి అందరిపై అసహనం వ్యక్తం చేయడంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాతావరణం మారుతున్న పరిస్థితుల్లో ఆరోగ్యరీత్యా అప్రమత్త చర్యలు తీసుకోవాల్సిన మున్సిపల్ పారిశుధ్య అధికారులు అందుకు విరుద్ధంగా ప్రవర్తించడం దారుణమని అన్నారు. చంటి బిడ్డలు, చిన్నపిల్లలు, వృద్ధులు, పేదలు అధికంగా ఉండే అపార్ట్మెంట్లలో రోగాలు వస్తాయన్న కనీస జ్ఞానం లేకుండా సాక్షాత్తు పారిశుధ్య అధికారులే అపారిశుధ్యానికి దోహదం కావడాన్ని అందరూ తప్పుపడుతున్నారు. పారిశుధ్య నిర్వహణ సక్రమంగా చేయకపోవడం, నిబంధనలు పాటించని వారిపై పర్యవేక్షణ లేకపోవడం వంటి తప్పులను ఇబ్బంది చేస్తూ తమను బాధ్యులను చేస్తూ శిక్షించడం ఏమిటి అంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ఇటువంటి చర్యలకు పాల్పడిన సంబంధిత పారిశుధ్య నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. నూతనంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఈ వ్యవహారంపై ఏ విధమైన చర్యలు చేపడతారో వేచి చూడాలి మరి.
వాటితో వచ్చి తీసుకొచ్చి వేసారు. తినేస్తాను బాబు. ఈసారి ఎంత తినేస్తాడు ఎందుకలగా ఆ చిన్న పిల్లలు కట్టే నడుస్తున్నారండి.
ఆ పైకి కూడా వెళ్ళండి సార్, కొంచెం పైన కూడా వేసి వెళ్ళిపోయారు.
వస్తున్నారేనా?
పైన కూడా వేసి వెళ్ళిపోయారండి చెత్త.
పదండి పదండి పదండి.
పదండి పదండి, పైకి పదండి. పైన
కింద ఇలా చేస్తారండి.
చెత్త అంతా ఇంట్లో ఎలా ఉండమంటారు చెప్పండి.
కంపు పురుగులతోటి మేము
రోడ్డు మీద చెత్త వేస్తారు, కంటి మీద చెత్త మీకు
అసలు ఎందుకు వేసారమ్మా అక్కడ?
కిందన చెత్త వేసేసండి. ఇక్కడ క్లీన్ చేస్తా లేదండి. వాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు నెట్టున్నారు. వాళ్ళు క్లీన్ చేయకండి. ఎప్పుడో ఒక వారానికి ఒకసారి వచ్చి ఈ ఇద్దరు మగవాళ్ళు వచ్చారండి. వాళ్ళు
మాకు అందరికి పని అయింది, జరుగుతుంది. అందుకే నీకు పని లేదండి అక్కడ పని.
రండి.
రండి, ఎవరొకరు మాట్లాడండి.
రండమ్మా రండి, చెప్పండి అమ్మా, లేట్ అయిపోతుంది, లైట్.
నేను చెప్పేది విను. ఊళ్ళో ఎలాగుందో అక్కడ కూడా మాకు అంత శుభ్రంగా ఉండాలి. ఇక్కడ ఎక్కడ అంత శుభ్రం.
అంటే బయట చాలా మంది చెప్తారు బయట వేయమని, బయట వేస్తారు లేదని చెప్పి గుమ్మం కాడ వేస్తారు తెచ్చి.
ఉమ్.
వాళ్ళ డ్యూటీ అదే కదండి, చేత్తడమే కదా చెత్త ఎవరైనా పడేస్తేని. అలా కాకుండా ఈ గుమ్మాల దగ్గర వేయడం ఏంటి? చిన్నపిల్లలతో ఉన్నారు కదండి, జ్వరాలు అవి వచ్చేస్తాయి కదా. జీతాలు ఇచ్చేది అందుకే కదండి, పని చేయడానికే కదా వాళ్ళకి. గుమ్మాల దగ్గర వేయడానికి అయితే కాదు కదా. కొంపంతా మేము భరించాలా? ఆ చెత్త పొద్దున్నేసారు, ఇప్పుడు దాకా అలాగే ఉన్నది. చిన్నపిల్లలకి జ్వరాలు వచ్చేస్తే ఏం చేస్తారు మరి చెప్పండి ఒకసారి. కాబట్టి వాళ్ళని తీసేనా తీసేయండి, వాళ్ళు తీసేయాలని కోరుకుంటున్నాం మేము ఇప్పుడు.
అమ్మా,
నా పేరు పద్మండి.
ఎక్కడ ఉంటున్నా? ఇదే ప్లేస్?
ఇది దుమ్ములపేట అపార్ట్మెంట్లు అండి.
ఉమ్.
ఈ ఇక్కడ చెత్త కిందనే చెత్తండి. అలా ఎత్తి డస్ట్బిన్లు వేసి పట్టుకెళ్ళకుండా మా ఇంటికి తెచ్చేసారండి. పంపులతోటి పురుగులతోటి సత్తన్నామండి మేము.
చిన్నపిల్లలతో ఉన్నారు.
పిల్లలతో పొద్దున్న నుంచండి వాసన వచ్చేస్తుంది. ఏమండి ఎందుకు వేసారంటే మీరు వేస్తున్నారు కాబట్టి మీ తుక్కు మేము వేసేస్తున్నాం అన్నారు. మేము వేసినప్పుడు అండి చూసి మమ్మల్ని అన్నా పర్లేదు కదా, మమ్మల్ని చూసి మేము వేసినప్పుడు మమ్మల్ని అడగాలండి.
ఉమ్.
మరి అడగకుండా ఈ చెత్త చెత్త ఎలా కుదురుతుందండి?
ఈవేళ మా ఇంటి దగ్గరికి ఇలా చెత్త బండ్లు వచ్చి చెత్త వేస్తారు. మా చెత్త బండిలో వేస్తాం, క్లీన్ కూడా రోజు చేసుకుంటాం. ఇక్కడ లైట్ ఉండదు అస్సలు. ఇక్కడ ఈ ఏరియాలో శుభ్రం ఉండదు. ఇక్కడ మట్టుకు మేమే శుభ్రం చేసుకొని మొక్కలు గట్ట వేసుకున్నాం. డ్రైనేజీలు తీయరు, ఏమి తీయరు. ఇది రోడ్లు కూడా అస్సలు శుభ్రం చేయరు. మేమే ఎప్పుడైనా వారానికి ఒకసారి ఎప్పుడో రోజుకి క్లీన్ చేసుకుంటాం. ఎవరి కాలు వాళ్ళు మాకు మేము చేసుకుంటాం. ఇగో తుక్కేమో ఇలా వేస్తారు పైనుండి కింద వరకు.
ఉమ్.
అసలు ఎక్కడా శుభ్రం ఉండదు. ఇక్కడ ఈ ఫ్లాటే, మళ్ళీ ఆ ఫ్లాట్లు కొద్దిగా బాగానే చేస్తారు ఎంట్రింగ్స్ కాబట్టి. ఈ ఫ్లాట్లు అస్సలు చేయరు.
ఉమ్.
ఏమని చెప్పారంటే మీరు అటు నుంచి వేసేస్తున్నారు తుక్కు, అందుకే మేము వేసామని చెప్పారు.
మా మా పేరు బషీరుద్దీన్ అండి.
ఉమ్.
మేము డెబ్బై ఒకటి బ్లాకు దుమ్ములపేటలో ఉంటున్నామండి. ఆ రోడ్డు మీద చెత్త తీసుకొచ్చి మా ఇంటి దగ్గర వేస్తారండి. ఎవరో వేసిన చెత్తకి మా ఇండ్ల దగ్గర తీసుకొచ్చి మా ఇళ్ళ దగ్గర ఎదురుకుండా వేస్తారండి చెత్త అంతాను. ఏమండి, ఆ పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, రోగాలతో ప్రాబ్లం అయిపోతుంది ఇక్కడ ఆల్రెడీ. ఈ చెత్త అంతా మొత్తం తీసుకెళ్లి రోడ్డు మీద చెత్త ఎక్కడిదో చెత్త తీసుకొచ్చి ఇక్కడ వేస్తారండి వాళ్ళు. మన సంబంధం లేని చెత్త అది. ఏంటండి వాళ్ళ పని వాళ్ళు చేయక మా ఇళ్ళ దగ్గర వేసేయడం ఏంటండి? నేను మా పొద్దు ఉదయం అడిగానండి, ఏమండి ఇలాగ వేస్తున్నారంటే మీకు తెలియాల బాధ, చెత్త బాధ అంటున్నారు. ఆ బాధ మనకెందుకండి? ఎవరో వేసిన చెత్తకి మాకెందుకండి? వేసిన వాళ్ళకి పనిష్మెంట్ ఏమనండి, ఫైన్ కట్టమనండి వాళ్ళకి. ఏ ఉన్న వాళ్ళ మా ఇళ్ళ దగ్గర శుభ్రంగా పెట్టుకున్న ఇళ్ళ దగ్గర చెత్త వేసి చాలా దరిద్రంగా చేశారండి. తీయమంటే తీస్తాం తీస్తాం అన్నారు, వెళ్ళిపోయారండి. ఇప్పటి వరకు చెత్త తీయలేదండి. అది వాసనతో చచ్చిపోతున్నాం మేము ఇక్కడ. ఏమండి ఇంత దారుణమా? ఎక్కడైనా ఉందా ఈ మున్సిపాలిటీ ఇంత దారుణంగా? కొత్తగా మొదలు పెట్టారా ఇళ్ళ దగ్గర మీద ఇళ్ళ దగ్గర చెత్త వేసేయడం? ఏంటండి ఇది పద్ధతేనా? ఇది ఇది పద్ధతేనా కేఎంసీ వాళ్ళు చేసేది? ఏంటండి ఇంత దారుణంగా రోడ్డు మీద చెత్త తీసుకొచ్చి ఇళ్ళ దగ్గర వేయడం ఏంటండి?